హైదరాబాద్ అసలు ఈ హై అనేటువంటిది మంచిగా హై పిచ్ పోతుంది అనేటువంటిది వార్త. ఇక మనం చూస్తుంటే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రియల్ ఎస్టేటు మొత్తం స్తబ్దు అయిందనేటువంటి మాట అయితే వినిపిస్తుండే. ఎందుకంటే మనం చూస్తుండే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందాడే హైడ్రా అనేటువంటిది తెచ్చిండ్రు. తెచ్చినటువంటి కార్యక్రమం చాలా మంచిది. అంటే ఈ చెరువులు, ఎఫ్టీఎల్ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ ఆ కబ్జా కొరల నుంచి విడిపించేందుకు, ఆ చెరల్లో చిక్కకుండా ఉండేందుకు తెచ్చినటువంటిది హైడ్రా చాలా మందిలో అయితే భయాన్ని క్రియేట్ చేసింది. ఎందుకంటే ఎవరు కొనాలన్నా సరే ఇది గవర్నమెంట్ ల్యాండా, చెరువు ల్యాండా, ఎఫ్టీఎల్ ల్యాండా, ఇట్లాంటి భయాలు అయితే మొదలైనవి. దాంతోపాటు ఏంటంటే ఎలక్షన్స్ ముందర జనరల్గా ఓ 6 నెలల ముందా, సంవత్సరం ముందు నుంచి రియల్ ఎస్టేట్ డౌన్ ఉంటుంది. ఎందుకంటే అమౌంట్ మొత్తం కూడా ఈ ఎలక్షన్స్కి టర్న్ అవుతుంటుంది కాబట్టి ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా సరే ఇప్పుడు తెలుసు కదా. అట్లాంటి పరిస్థితుల్లో ఎలక్షన్ ముందు 6 నెలల సంవత్సరం ముందు నుంచి డౌన్ ఉండే, ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత హైడ్రా కూడా రియల్ ఎస్టేట్ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇంకోటి మనీ ట్రాన్సాక్షన్ కూడా చాలా తక్కువ అవుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ అయితే డౌన్ అయింది. అయితే ఇది గవర్నమెంటే ఈ రియల్ ఎస్టేట్ని ఎంకరేజ్ చేస్తలేదు అన్నటువంటి విమర్శలు అయితే వస్తుండే. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ వార్త అయితే రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళకి, కొందామనుకున్నా అమ్ముకుందాం అనుకున్నటోళ్ళు, ఎందుకంటే చాలా చోట్ల ట్రాన్సాక్షన్స్ అన్నీ అయిపోయినాయి. ఎట్లా అయిపోయినాయి అంటే రియల్ ఎస్టేట్ జరుగుతుండే, మనీ ట్రాన్సాక్షన్ జరుగుతుండే, అన్ని రంగాలు మంచిగా ఉంటుండే. ఈ రియల్ ఎస్టేట్ డౌన్ అవడం వల్ల చాలా రంగాల మీద ఇంపాక్ట్ పడ్డది. దానికి తోడు ఈ ధరణి ఇష్యూస్, ఇక కొన్ని ల్యాండ్స్, పట్టా ల్యాండ్స్ కూడా ఆ తర్వాత ప్రాహిబిటెడ్ లిస్ట్లో ఉండడం, ఇవన్నీ ఇష్యూస్ తోటి రియల్ ఎస్టేట్ అయితే మొత్తం మీద అయితే స్తబ్దుగా ఉంది. ఇప్పుడు రేవంత్ సర్కారు మొత్తం మీద హైదరాబాద్కు హైదరాబాద్ తెచ్చే ప్రయత్నాలు అయితే చేస్తుందన్నటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ రంగాలకైతే ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పాలి. మారనున్న హైదరాబాద్ రూపురేఖలు, ఔటర్ చుట్టూ అద్భుత మహానగరం, రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్టుతో ఆకాశానికి అభివృద్ధి అనేటువంటిది మనం చూస్తున్నాం. ఈడ హైదరాబాద్ ఉంటుంది, ఆల్రెడీ ఇది ఔటర్ రింగ్ రోడ్ ఉంది మనకి. ఇప్పుడు ఈ రీజనల్ రింగ్ రోడ్ ఇట్లా రాబోతుంది, ఈ రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. ఈ మధ్యలో ఉండేటువంటి ఈ సిటీని, ఈ ప్లేస్ని డెవలప్ చేసేందుకు రేవంత్ సర్కారు ప్లాన్ చేస్తోంది అన్నటువంటిదే ఇప్పుడు గుడ్ న్యూస్ అని చెప్పాల. ఆల్మోస్ట్ గవర్నమెంట్ వచ్చేసి ఓ 14 నెలలు, 15 నెలలు, సంవత్సరంన్నరకు వస్తుంది. ఈ సందర్భంగా గవర్నమెంట్ అయితే చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఈ రీజనల్ రింగ్ రోడ్తో పాటు ఈ మన శ్రీశైలం హైవే, తర్వాత శ్రీశైలం హైవే తర్వాత సాగర్ హైవే మధ్యలో ఫోర్త్ సిటీ కూడా రాబోతుంది అనేటువంటిది. తెలంగాణకి మణిహారంగా ఈ ఫోర్త్ సిటీని కూడా డెవలప్ చేయబోతున్నారు. దీనివల్ల అపారమైన అవకాశాలు రియల్ ఎస్టేట్లో రాబోతున్నాయి. ల్యాండ్ రేట్లు మళ్ళీ పుంజుకోబోతున్నాయి అన్నటువంటిది మాట గుడ్ న్యూస్ అని అయితే చెప్పాలా. రీజనల్ రింగ్ రోడ్ ప్రాజెక్ట్తో ఆకాశానికి అభివృద్ధి కూడా రాబోతుంది అన్నటువంటిది అయితే తెలుస్తుంది. ఇప్పుడు మొత్తం మీద మనకు ఉన్నటువంటిది HMDA, Hyderabad metro development authority, ఈ దీని పరిధిని పెంపు చేస్తున్నారు అన్నటువంటిది. హెచ్ఎండిఏ స్థానంలో హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్ అనేటువంటిది కూడా కొత్తగా డెవలప్ చేస్తున్నారంట. హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ ప్లేస్లో హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్ అనేటువంటిది దీన్నైతే ఈ పేరు మార్చేసి కూడా డెవలప్ చేస్తున్నారు అన్నటువంటిది. ఇక ప్రస్తుత హెచ్ఎండిఏ విస్తీర్ణం 7,257 చదరపు కిలోమీటర్లు అయితే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలు మొత్తం మీద ఈ హెచ్ఎండిఏ పరిధిలో మనకు ప్రస్తుతం 7 జిల్లాలు, 74 మండలాలు, 1000 జీపీలు, 8 కార్పొరేషన్లు, 38 మున్సిపాలిటీలు కూడా ప్రస్తుత హెచ్ఎండిఏలో ఉన్నాయి. ఈ హెచ్ఎండిఏ పరిధిని పెంచుతూ హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్ అని కూడా పేరు మార్చేసి దీని పరిధిని దాదాపు 10,000 కిలోమీటర్ల పైగా, 10,000 చదరపు కిలోమీటర్ల పైగా కూడా పెంచబోతున్నారంట. ఇప్పుడు హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్ హెచ్ఎండిఏ అనేటువంటిది ఈ పేరుతో రాబోతుంది. హెచ్ఎంఆర్ తోటి హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్గా కన్వర్ట్ అవుతుంది. ఇక దీని పరిధి వచ్చేసి 7,000, హెచ్ఎండిఏ 7,000 ఉంటే దీన్ని 10,472 చదరపు కిలోమీటర్లకు కూడా దీని పరిధిని పెంచబోతున్నారు. ఇక దాంట్లో హెచ్ఎండిఏలో వచ్చేసి 7 జిల్లాలు ఉంటే ఈడ 11 జిల్లాలు, ఇక 104 మండలాలు, 1355 జీపీలు. అంటే అక్కడనేమో 1000 జీపీలు, 1000 గ్రామ పంచాయతీలు ఉంటే ఇక్కడ 1355 జీపీలు కూడా ఈ హెచ్ఎంఆర్ పరిధిలోకి రాబోతున్నాయంట. మొత్తం మీద 11 జిల్లాలు ఏమంటే అక్కడ 7 జిల్లాలు ఉంటాయి, ఇక్కడ 11 జిల్లాలు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, నల్గొండ, వికారాబాద్, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ మొత్తం ఈ 11 జిల్లాలతోటి కూడా ఈ హెచ్ఎంఆర్ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ కాబోతుంది. మొత్తం మీద మనకి 1355 విలేజెస్ అని చెప్పినాం కదా. మరి ఏ జిల్లాలో ఎన్నెన్ని విలేజెస్ ఉంటాయనుకుంటే రంగారెడ్డి జిల్లాలో వచ్చేసి 533, మేడ్చల్ మల్కాజ్గిరిలో వచ్చేసి 163 గ్రామాలు, యాదాద్రి వచ్చేసి భువనగిరిలో వచ్చేసి 162 జీపీలు, సంగారెడ్డిలో 151, మెదక్లో 101, ఇక సిద్దిపేటలో 74 కూడా జీపీలు, ఇక హైదరాబాద్లో వచ్చేసి 64 జీపీలు, వికారాబాద్ 54, నల్గొండలో 31, మహబూబ్నగర్లో 19, నాగర్కర్నూల్లో అతి తక్కువగా 3 గ్రామాలను కలిపేసి మొత్తం మీద మొత్తం మీద 1355 గ్రామాలతోటి అయితే ఈ హెచ్ఎంఆర్ ప్రాజెక్ట్ అయితే చేపట్టబోతుంది ప్రభుత్వం. ఈ ప్రాజెక్ట్లోనే మనకు ఫోర్త్ సిటీ కూడా రాబోతుంది. ఈ ఫోర్త్ సిటీ వచ్చేసి ఈ శ్రీశైలం హైవేకి నాగార్జున సాగర్ హైవేకి మధ్యలో దాదాపు 56 గ్రామాల్లో కూడా ఇది డెవలప్ కాబోతుంది. ఇది రేపటి హైదరాబాద్కి మణిహారంగా, రియల్ ఎస్టేట్కి మణిహారంగా కూడా మారబోతుంది అన్నటువంటిది. దీనికోసం ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ కూడా ఏర్పాటు చేసిండ్రు. దానికి సీఎంఏ స్వయాన సీఎంఏ చైర్మన్గా ఉండేటువంటి నేపథ్యం ఉంది. రంగారెడ్డి జిల్లా 7 మండలాల్లో 56 గ్రామాల పరిధితోటి కూడా ఈ ఫ్యూచర్ సిటీని, అంటే ఈ హెచ్ఎంఆర్ పరిధిలోనే ఈ ఫ్యూచర్ సిటీని కూడా నిర్మించనున్నారు. ఓఆర్ఆర్ ఆర్ఆర్ మధ్యన 30,000 ఎకరాల్లో కూడా దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ 30,000 ఎకరాలంటే చాలా పెద్ద సిటీ, చాలా పెద్ద సిటీ కూడా డెవలప్ కాబోతుంది. తెలంగాణను 3 సెక్టార్లుగా విభజించేలా ప్రభుత్వం అయితే కార్యాచరణ రూపొందిస్తుందంట. ఓఆర్ఆర్ లోపల ఉన్న ప్రాంతమేమో కోర్ తెలంగాణ, అంటే ఈ హైదరాబాదు, రంగారెడ్డి ఉంటాయి కదా, అవి కోర్ తెలంగాణగా. ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య ఉన్న ప్రాంతాన్ని తెలంగాణ అర్బన్గా, అంటే ఈ ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది, తర్వాత రీజనల్ రింగ్ రోడ్ మధ్యలో ఉండేటువంటిదేమో అర్బన్ తెలంగాణ, ఇంకా మిగిలిన ప్రాంతాలని రూరల్ తెలంగాణగా విభజించేటువంటి యోచనలో ఉండేసి మొత్తం మీద మళ్ళా తెలంగాణ యొక్క రియల్ ఎస్టేట్ని మళ్ళా పుంజుకునేలా, ఈ రియల్ ఎస్టేట్ రంగానికి మహర్దశ వచ్చేలా కూడా ఇక ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయబోతుందంట రేవంత్ సర్కార్.